ఈ నెల ముప్పై ఒకటవ తేదీన ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు అందజేయడం జరుగుతుందని, పెన్షన్దారులు అందరూ కూడా ఇండ్ల వద్ద ఉండి పెన్షన్ అందుకోవాలని మండల అభివృద్ధి అధికారి జాన్ సుందరం తెలిపారు.
శాతంగా చేపడుతున్నటువంటి ఈ యొక్క పథకాన్ని ప్రతి నెల ఫస్ట్ తారీఖే ఇవ్వటం జరుగుతుంది. కానీ ఈ నెలలో రేపు ఒకటో తారీఖు ఆదివారం రావటం వల్ల ముందు రోజే మా యొక్క సిబ్బంది, యావత్ మండల సిబ్బంది పంపిణీ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. అందరూ ప్రతి ఒక్క ఎంప్లాయీ మీ ఇళ్ళ దగ్గరకు వచ్చి ఇస్తారు. మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా ఇస్తారు. కనుక ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారని ప్రతి ఒక్క మహిళలకి, వితంతువులకి, వికలాంగులకి విజ్ఞప్తి చేస్తున్నాను. చేపట్టినటువంటి ఈ యొక్క వృద్ధాప్య పెన్షన్లు అనగా వృద్ధాప్య పెన్షన్లు, వికలాంగ పెన్షన్లు, చర్మకారులు, డప్పు కళాకారులు, ఒంటరి మహిళలు, అభయహస్తం, పక్షవాతం, డయాలసిస్, వితంతు సెక్షన్లకు సంబంధించి ప్రభుత్వం వారు ప్రతి నెల మంజూరు చేస్తున్న యొక్క పెన్షన్లు.